ఇక భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజల కోసం అందిస్తున్న సంక్షేమ పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి కార్యకర్తలు సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేసి జిల్లాలోని ప్రథమస్థానంగా ఉండాలని బీజేపీ సీనియర్ నాయకులు కురువృద్ధులు నాగరం నరసింహులు అన్నారు. గురువారం బీజేపీ పార్టీ తలపెట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని తాండూరు పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం పట్టణంలోని యశోదానగర్లో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ నాగారం నరసింహులచే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి సభ్యత్వాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాగారం నరసింహులు బీజేపీ పార్టీ చరిత్రలలో నిలిచే పార్టీ అని, ఈ పార్టీని ప్రజలు ఆదరించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందన్నారు. ఇలాంటి పార్టీ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి కార్యకర్తలు తీసుకువెళ్లి దేశంలోని బీజేపీ పార్టీ యొక్క విశిష్టతను తెలిపి సభ్యత్వ నమోదును అధిక సంఖ్యలో చేయాలని అన్నారు. మరోవైపు పట్టణ అధ్యక్షులు మల్లేశం మాట్లాడుతూ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం తలపెట్టిన గంట లోపల ఒక వార్డులో వంద మంది సభ్యత్వం తీసుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యకర్తలు కూడా ముమ్మరం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు సంగమేశ్వర్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ మరియు బంటారం భద్రేశ్వర్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ మంతటి రాజు, మైనారిటీ అధ్యక్షులు షాబుద్దీన్, కోశాధికారి ప్రహ్లాద్ జాదవ్ మరియు కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ కార్యకర్త బంధువులకు నమస్కారం. ఈరోజు భారతదేశం లోపలనే కాకుండా ప్రపంచం లోపల కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ కార్యకర్తల యొక్క సంఖ్య భారతీయ జనతా పార్టీ లోపలనే ఉన్నది. మొన్నటితో పది సంవత్సరాల మెంబర్షిప్ అయింది, మళ్ళీ కొత్త రివ్యూ మెంబర్షిప్ చేస్తున్నారు. మునుపటికన్నా మునుపు పదకొండు కోట్ల సభ్యత్వం అంటే ఈసారి ఇంకా ఎక్కువ చేయాలని ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన నమ్మకంతో పాటు విశ్వాసంతో పాటు మనల్ని ఆదరిస్తున్నారు. దానిని మనం సద్వినియోగం చేసుకొని కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి మన యొక్క మెంబర్షిప్ చేసి తాండూరు మునుపటి కన్నా ఇంకా ఎక్కువ మెంబర్షిప్ చేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందుకు కార్యకర్తలను అందరూ కూడా వచ్చి శ్రమ అనకుండా ప్రతిరోజు ఒక గంటన రెండు గంటల సమయం కేటాయించి ఈ సభ్యత్వం నమోదు చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తాను.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम।
చేయాలని చెప్పేసి తాండూరు మన పట్టణం రికార్డు బద్దలు కొట్టాలి ఈసారి సభ్య నమోదులో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములై యుద్ధ ప్రాతిపదికన ఇంటింటికి గడప గడపకి వెళ్ళేసి, ఎందుకంటే బీజేపీని ఇప్పుడు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు కాబట్టి మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటు అవకాశాన్ని వినియోగించుకొని బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎక్స్ వార్డు మెంబర్లు కానీ, మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ వార్డులల్లో, ఆ బూత్లల్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితోటి, ఇంట్లో ఒక్కరికి కాకుండా ప్రతి ఒక్కరితోటి కూడా చేపించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం. ఈరోజు తాండూరు పట్టణం నందు బీజేపీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముందుగా శ్రీ నాగారం నరసింహ గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్, మా తండ్రి గారు అయినటువంటి నాన్నగారికి మొదటిగా సభ్యత్వ నమోదు కార్డు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణముద్రాజన్న గారు, సభ్యత్వ నమోదు తాండూరు ఇన్ఛార్జ్ బంటారం భద్రేశ్వర్ గారు, ఉపాధ్యక్షులు మంతటి రాజు, కార్యదర్శి కిరణ్ కుమార్, అదేవిధంగా మైనార్టీ మోర్చా షాబుద్దీన్ గారు, మన సోమ కృష్ణ గారు, మరి బూత్ అధ్యక్షులు సంగమేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్లో బూత్ నెంబర్ వన్ ఫిఫ్టీ వన్లో ప్రారంభమైంది సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఈ రోజు నుంచి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.